మీరు మొత్తం తెచ్చి చీరలు.
తెప్పిస్తాము. తెప్పిస్తే మా యొక్క కరెంటు ప్రాబ్లం క్లియర్ చేయండి.
నో ప్రాబ్లం, చేస్తాం. ఇప్పుడు ఇది 40 కదా ఇప్పుడు జోడీలు?
40 అంటే సాంచలు, 20 జోడీలు.
20 జోడీలు.
40 సాంచలు.
20 జోడీలు.
మా కరెంటు ప్రాబ్లం కూడా క్లియర్ చేస్తే వర్కర్లు కూడా టీకా అవుతారు. పల్లెటూరు నుంచి తెప్పిస్తాము. వాళ్ళు 3 రోజులు కట్ చేసే వరకు పోతారు వాళ్ళు.
ఇప్పుడు నెల అవుతుంది బంద్ కట్ చేసి కదా.
నెల అయింది కట్ చేసి.
తర్వాత కట్ చేస్తలేరు.
ఏ కట్ చేస్తలేరు.
చేయరు ఇక.
ఆ 2 రూపాయల బిల్లు మేము కడుతున్నాం. కడితే కూడా గవర్నమెంట్ కట్టలేదని కట్ చేస్తారు మాకు. ఊగా వచ్చి చేస్తారు.
అది కాదే, నువ్వు నెల కింద కట్ చేసారు.
నెల కింద.
నెల తర్వాత లేదు ఇక.
లేదు, లేదు, లేదు.
నెల నుంచి లేదు.
లేదు.
ఉండదు ఇక.
ఉంటే పర్లేదు, సంతోషం.
బస్, ఇంకేంది, అదే.
వర్కర్ల కూడా సెట్ చేస్తాం.
అంతే కదా సార్, నెల కింద జరిగింది.
నెల కింద.
మీ వాళ్ళు మాత్రం మాట్లాడినరు.
మేము పల్లెటూరు నుంచి తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. 100% నడిస్తే 100% ఇది success sir.
Success.
Success sir. పని లేని టైం నుంచి
నడుపుకో
పని లేని టైం నుంచి మనకి ఇంత బ్రహ్మాండమైన పని కల్పించింది కాబట్టి సార్, మీకు, మేడం గారికి మీకు పెద్ద ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
సంతోషం.
పని లేని కానీ పని విపరీతమైన పని, మాకు చేసుకోలేనంత పని ఉన్నది మాకు.
ఇప్పుడు వర్కర్ల షార్టేజ్ ఉన్నది.
ఇప్పుడు వర్కర్ షార్టేజ్ ఉంది మాకు. ఆ షార్టేజ్, వర్కర్ షార్టేజ్ మేము అధిగమిస్తాం.
ఇక
పల్లెటూరు నుంచి వెళ్ళి తీసుకొస్తాం. తీసుకొచ్చి దీన్ని 100% మీరు ఆగస్టు వరకు మేము కంప్లీట్ చేసిన సిద్ధంగా ఉన్నాం సార్.
అవుతుంది మేడం.
అవుతుంది.
ఆగస్టు 15
కడతాం ఇక మేము.
చార్జ్ చేయండి.
వర్కర్లను కూడా తెప్పిస్తాం, కడుకుంటాం.
కాబట్టి మీరు అంటే మీరు అడిగినంత ఇచ్చినాము కాబట్టి మీరు వీళ్ళకి తొందరగా అందియాలని వర్క్ చేసి.
మంచి లాభం వస్తుంది సో ఎంత వస్తుంది మీకు ప్రతిరోజు? నెలకి ఎంత అవుతుంది?
వారానికి ఎంత వస్తుంది మాకు చెప్పు.
వారానికి ఎంత?
వారానికి 4,000, 5,000.
4,000 పడుతున్నాయా?
మినిమం వస్తుంది.
అంటే కళ్ళు బాగా ఎఫెక్ట్ పడుతుంది,
కళ్ళు ఏమైనా
సన్న
ఎందుకంటే సన్నగా ఉన్నాయా
సన్నగా ఉంది కాబట్టి
ఇంకా సన్నగా ఉందా?
మేడం. ఇది తెగితే ఇట్లా దగ్గరికి వస్తుంది.
మన
దూరం దూరం.
బాగా సన్నం అంటే సన్నగా ఉన్నది.
తెగిన తర్వాత మీరు పని విధానం, ఆ పనిలో మళ్ళీ సరి అయినటువంటి
మళ్ళా ఇబ్బంది బాగా అవుతుంది.
మీరు సెమీ ఆటోమేటిక్ చేసుకోకండి. అందరి దగ్గర సెమీ ఆటోమేటిక్ చేయడానికి work stop motion, left stop motion తెచ్చుకున్నారు గవర్నమెంట్. అదేమో పక్కన పెట్టేసి మూత పెట్టేశారు. అవి వాడాలి బయట. అప్పుడు వర్కర్కి ఈజీ అవుతుంది.
రిపేర్ చేసే మనుషులు లేరు మేడం. మీకు
తెగినప్పుడు ఆటోమేటిక్గా ఆగుతుంది.
దానికి దాన్ని మెయింటైన్ చేసే జాపర్లు కానీ దానికి లేరు, టెక్నికల్ లేరు సార్ మేడం. అందుగురించి పక్కకు పెట్టవలసి వచ్చింది.
అది పెడితే మొదలు
దానికి కొద్దిగా శిక్షణ లాంటిది అట్లాంటిది చేయాలి.
ఆల్రెడీ అయింది అది మళ్ళీ.
రండి. కాదు, అటు సైడ్ లాడ్జికి పోదాం అంటున్నాం. వీళ్ళు రండి, రండి, ఇంకా పోదాం రండి.
ఉల్టా అవతల పక్కన అంటే వీళ్ళు కోసి ఇచ్చేసి వచ్చిన తర్వాత
అన్న మీరు కొంచెం వెనకకు రా.
ఇదేమో ఉల్టా.
వారు ఇది worker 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 ready.
Worker.
Cutting చేయడానికి ఎంత?
అంటే
6 మగ్గాల ఎంత వస్తుంది ప్రొడక్షన్? రోజు ఒక మగ్గం మీద ఎన్ని మీటర్లు వస్తుంది సుమారు? 25, 26?
ఒక రోజుకి 25 మీటర్లు అయినా చేయగలుగుతున్నాం.
మాకు 30 చెప్పారు మీ పక్కన యూనిట్లో 30 వరకు వస్తుంది. ఖచ్చితంగా తెగుతుందా మరి? కొంచెం సన్నగా ఉంటే ఏమైనా ఇబ్బంది అవుతుంది? ఇబ్బంది తెగుతుందా? సో మళ్ళీ కట్టాల్సిన అవసరం వస్తుందా? లేదు,
వర్క్ అయితే మీకు బాగానే ఉంది కదా, నీట్గా ఉంది కదా? ఆ? చీర ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎట్లా అనిపిస్తుంది అంటున్నా.
పని అయితే మంచిగా ఉందా అంటుంది.
మంచిగా ఇప్పుడు.
ఎంత వారానికి ఎంత వస్తుంది?
నమస్కారం మేడం గారికి, అల్సిరణ గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గత 2 ఏళ్ల సంది మాకు పని లేక బాగా ఇబ్బందులు పడ్డాం. మా బాధలు అర్థం చేసుకొని మేడం గారు, ఆదశీరణ గారు, కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించడం జరిగింది. మహిళా పొదుపు మా సంఘాల చీరలు మాకు కేటాయించడం జరిగింది. అవి పోయిన గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ బ్రహ్మాండమైన చీరలు మాకు ఇవ్వడం జరిగింది. ఇప్పటికి మాకు చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు పని లేని స్థితి నుంచి వెళ్ళి పని చేయలేమన్న స్థితికి వచ్చిన మేము. అంటే ఎంత మంచి మా గవర్నమెంట్ గారు, గవర్నమెంట్ మాకు మా మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించి మాకు చీరలు కేటాయించడం చాలా చాలా ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా బాధ అర్థం చేసుకొని మాకు ఖచ్చితంగా వీళ్ళకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మేడం గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేడం, మాకు ఇంత మంచి పని కల్పించినందుకు చాలా సంతోషం. ఇప్పటికి వర్కర్ కానీ, ఇక్కడ యజమాని కానీ, ఆసామి కానీ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ పని ఒక 6 నెలల నుంచి 8 నెలల వరకు పని మాకు జరుగుతుంది కాబట్టి మేము సంతోషంగానే ఉన్నాం. ఇక ముందు అయినా కానీ మా మీద మంచి అభిప్రాయంతో మంచి పని కల్పించాలని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాం సార్. మీరందరూ మాకు ఆసాంలో తరపున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
గౌరవ గవర్నమెంట్ విప్ గారి సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో ఇక్కడ ప్రొడక్షన్ ఎంతవరకు వచ్చింది మహిళా శక్తి చీరని ఒకసారి పరిశీలించడానికి మేమందరం రావడం జరిగింది. మరి ఇక్కడ సుభాష్ గారు ఈ యూనిట్ ఓనరు, వారికి 96,000 మీటర్ల ఆర్డర్ ఇస్తే వారు సుమారు 50% ఆల్రెడీ ప్రొడక్షన్ చేశారు. మరి ముఖ్యంగా ఈ చీరల పంపిణీ తొందరగా ప్రభుత్వం చేయాలని అనుకుంటున్నారు కాబట్టి మన సిరిసిల్లాలో తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో పని తొందరగా వేగవంతం చేసి పూర్తి చేయాలనే ఒక ఆలోచనతోనే ఈరోజు యూనిట్లు కూడా వచ్చి చూడటం జరిగింది. మరియు వర్కర్లందరూ కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా పని పూర్తి స్థాయిలో ప్రభుత్వం కల్పించాము. సుమారు 4,000 నుంచి 5,000 రూపాయలు ఒక వారానికి వాళ్ళకందరికీ వస్తుంది. మరియు ఉన్నటువంటి పేమెంట్స్ కూడా ఎంతవరకు అవుతుందో చురుగ్గా పేమెంట్ కూడా మేము చేసే ప్రయత్నం కూడా ప్రభుత్వం సైడ్ నుంచి మేము చేస్తున్నాము. ఈ చీరలు పూర్తి స్థాయిలో తొందరగా అయిపోవాలని మేము అందరినీ కోరుకుంటాం. ఎందుకంటే ఇది మొదటి చీర, మళ్ళీ రెండో చీర ఆర్డర్ కూడా వెంటనే మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో సిరిసిల్లాలో తర్వాత ఇతర పవర్ లూమ్ క్లస్టర్స్ మన రాష్ట్రంలో ఈ రకంగా పని కల్పించాలి అని ఒక ఉద్దేశంతో ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాన్ని అందరూ సత్ఫలితం చేయాలని కోరుకుంటున్నాం.
దుస్తులు ఇవ్వాలని చెప్పని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మేడం ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్న శైలజ రామయ్య గారికి ప్రత్యేకమైన చొరవ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవర్ లూమ్స్కు పని కల్పించాలని చెప్పే లక్ష్యంతో ప్రధానంగా సిరిసిల్ల కేంద్రంగా ఉన్నటువంటి పవర్ లూమ్స్ కార్మికులకు ఇక్కడ చేతి నిండా పని కల్పించాలనే ఒక లక్ష్యంలో భాగంగా రాజన్న జిల్లా సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారి ప్రతిపాదనలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, ఆసాములు, యజమానుల యొక్క వినతుల మేరకు ఇక్కడ మాకు పని కల్పించాలని చెప్పని ఏదైతే మొదటి నుంచి కోరుతున్నట్టు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓవైపు మహిళా తల్లులకు చీరలు ఇచ్చే కార్యక్రమంతో పాటు పవర్లూమ్ కార్మికులు కూడా పని కల్పించే విధంగా ఈరోజు చీరల ఆర్డర్ను ఇవ్వడం, ప్రభుత్వ పక్షాన ఆ చీరల తయారీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించేటువంటి సందర్భంలో కార్మికులందరూ కూడా ఆనందంతో, ఇప్పుడే ఒక కార్మికులు మాట్లాడిన మాటలు విన్నాం. గతంలో పని లేదన్నటువంటి మేమే ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి పనిని చేయలేకపోతున్నాం అనేటువంటి ఓ ఆనందంతో మాకు 8 మాసాల వరకు పని కల్పించారని చెప్పినటువంటి ఓ సంతోషాన్ని వెలిబుస్తున్న వేళ మేడం గారు కార్మికులతో మాట్లాడినప్పుడు మాకు వారానికి 5,000 రూపాయలు పని దొరుకుతుందని చెప్పని చెప్తున్న సందర్భంలో అంటే పవర్లూమ్ కార్మికులకు పని కల్పించాలనే ఒక చక్కటి సంకల్పంతో తీసుకున్నటువంటి నిర్ణయం ఈ కార్మిక రంగానికి చేయూతనిచ్చే విధంగా గత ప్రభుత్వంలో బతుకమ్మ చీరల పేరిట బిల్లులు ఇవ్వని పరిస్థితి నుంచి ఆ బిల్లులు కూడా ఇంచుమించు 275 కోట్ల రూపాయలు కూడా గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్కార్ తీర్చిన వేళ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ శాఖకు మంత్రిగా ఉన్నప్పుడు జిల్లా మంత్రుల సహకారంతో ఇక్కడ పరిశ్రమ నడవాలి, పరిశ్రమపై ఆధారపడ్డటువంటి కార్మికులకు అందరికీ కూడా మేలైనటువంటి ప్రతిరోజు కూలి కూడా ఇవ్వాలని ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు సంబంధించి నిరాదీక్షలు జరుగుతుంటూ కూడా మేడం మేము కలెక్టర్ గారు కూర్చొని ప్రభుత్వం పక్షాన అధికారిని పంపించి కార్మిక సంఘ నాయకులతో మాట్లాడి వారు కోరుకునే విధంగా రేటును కూడా కార్మికులకు ఇచ్చే గత ప్రభుత్వం కంటే ఇంకా రూపాయి నుంచి 2 రూపాయల వరకు పెంచాలంటే ఆ అంశంలో కూడా సానుకూలంగా ప్రభుత్వం స్పందించి ఈరోజు కార్మికుల కోసం వారి చెమటను దారబోసి ఏదైతే పనిచేస్తారో వారికి మీరు అనుకున్న విధంగా కూడా మనం గౌరవ వేతనాన్ని ఏదైతే ఇవ్వాలనుకున్నామో అది కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కార్మికులకు చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, నాకు బాగా గుర్తు, కార్మికుల కండగా నిలబడాలని చెప్పి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడే ఆలోచించినది. వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు సిరిసిల్లకు వచ్చినప్పుడు ఒకే రోజు 12,000 పైచిలుకు ఇక్కడ ఉన్నటువంటి నేతా కార్మికుల పరిస్థితి దృష్టిలో పెట్టుకొని 35 కిలోలు చెప్పేసిన అంత్యోదయ కార్డు కూడా అందజేసి ఆ రోజు కూడా కార్మికులకు చేతి నిండా పని ఇవ్వాలని చెప్పని కార్మికులకు ఒక భరోసాని ఇచ్చేటువంటి సందర్భం చేసినటువంటి పరిస్థితి నుండి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు కార్మికులలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా, భరోసాను పెంపొందించే విధంగా గతంలో ఉన్నటువంటి బకాయిలు 275 కోట్లు ఇవ్వడమే కాకుండా కొత్తగా చీరల తయారీ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నేతా కార్మికులకి, పౌరు కార్మికులకు అప్పచెప్పి చేతి నిండా పని కల్పించిన సందర్భంలో నేను ఈ ప్రాంత నేతా కార్మికుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఉప ముఖ్యమంత్రికి, మంత్రులకు, జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఇటీవల మనం ఎక్స్పోర్ట్ కంపెనీ ద్వారా కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత కూడా ఇక్కడ మనం కార్యక్రమాలు చేయడం జరిగింది. రాబో రోజుల్లో కూడా వర్కర్ టు ఓనర్ సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రణాళిక జరుగుతూ ఉన్న ప్రభుత్వ పక్షాన ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తూ ఇంకా ముందుకు పోతా ఉన్న వాటి సందర్భం చెప్తూ మేము మొదటి రోజు చెప్పినాం, రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి అంటూ ఎక్కడ ఆగదు. నేత కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడంలో గత ప్రభుత్వం కంటే ముందుంటాం, గత ప్రభుత్వం కంటే ఎక్కువ మేలు చేసేటువంటి చీరలు ఇస్తాం, ఎక్కువ మేలు చేసేటువంటి కార్మికులకు వేతనాలతో కూడినటువంటి పని కల్పిస్తాం చెప్పిన మాటకు ఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈరోజు మీరందరూ కూడా వెళ్ళినప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, పద్మశాలి కుల బాంధవులకు సంబంధించినటువంటి సమావేశం జరిగినప్పుడు కూడా మీకోసం ఈ ప్రభుత్వం ఉంది, మీకంటూ పని కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం ఉందని చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా చెప్పినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ మరోసారి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో సకాలంలో మీరు ఇచ్చిన ఆర్డర్ను పూర్తి చేసుకొని అట్టి చీరలను ప్రభుత్వానికి ఇచ్చి తరువాత రెండో చీర కూడా మళ్ళీ మీకు పని కల్పించడానికి కోసం ప్రభుత్వం సిద్ధంగా రెండు చీరలు మహిళా శక్తి తల్లిలోకి ఇవ్వాలి, మహిళా శక్తి పేరు అనుకున్నాం కాబట్టి ఈ మొదటి చీర ఆర్డర్ను మీరు ఈ ఆగస్టు ఏదైతే మాసోలు మీకు ఇచ్చిన గడువులో గల ఇచ్చుకొని రెండో చీర కోసం కూడా మీరు మానసికంగా సిద్ధంగా ఉండే విధంగా. ఇక్కడ ఇంకొక విషయం కార్మికులకు సంబంధించి కానీ 30 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాడు యార్డ్ డిపో కూడా వచ్చింది. 90% ఈరోజు టెక్సో ద్వారా నూలునిచ్చేటువంటి కార్యక్రమం కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టుకొని ఆ మీటింగ్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి శైలజ రామయ్యర్ గారు అక్కడ సమస్యలు చెప్పాలన్నప్పుడు ఈ సమస్య చెప్తే వారు వెంటనే మరి 50 కోట్లతో మీరు నూలు సంబంధించిన యార్డ్ డిపోను కూడా మంజూరు చేయడం, అది కూడా మనం పక్కన ఉన్నటువంటి వేములవాడలో ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి కూడా నూలు ఇప్పించే కార్యక్రమం చేసుకొని ముందుకు పోతాం. ఈ విధంగా కార్మికుల శ్రేయస్సు కోసం ఈ ప్రభుత్వం అన్ని విధాలా సిద్ధంగా ఉంది, అన్ని రకాల వారు సేవ చేసేటువంటి కార్యక్రమంలో ముందుకు సాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కరెంటుకు సంబంధించిన సమస్యను తెచ్చింది గత ప్రభుత్వం.
అప్పటికి యూనిట్కు 4 రూపాయలు ఉంటే అందులో 2 రూపాయలు సబ్సిడీ ప్రభుత్వం చెల్లించి ప్రభుత్వం కార్మికుల పౌరులు యజమానులు 2 రూపాయలకు సంబంధించి చేసుకునే సందర్భం నుంచి వీరిని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ శాసనసభ్యుడిగా యువరాజుగా ఉన్నటువంటి వారి యొక్క మరి సూచన సలహాల కార్మికుల శ్రేయస్సు కోసం ఆలోచన చేయకుండా యజమానుల కోసం ఆలోచన చేసిన క్రమంలో ఈ సొసైటీలన్నీ కూడా ఇండస్ట్రీ వైపు మళ్ళీ వాళ్లకు వాళ్ళు ఒక అప్డేట్ రూపంలో ఈ విధంగా మేము మా యూనిట్లు నడుపుకుంటామని చెప్పి వారు చెప్పినట్టు క్రమంలో అది ఆటోమేటిక్గా 7 రూపాయల యూనిట్కి వెళ్ళిపోయింది. అది గత ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయం వల్ల జరిగినటువంటి నష్టం అంటున్నాం. ఒక రకంగా చెప్పాలంటే గత పాలకుల నిర్ణయాల వల్ల ఈరోజు కార్మికులకు తీరని నష్టం జరిగినటువంటి సందర్భంలో ఆ అంశంలో కూడా మాకు చెప్పినప్పుడు ఇంతకుముందు మొదటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా కరెంటుకు సంబంధించిన ఇబ్బంది అంటే నెల రోజుల నుంచి కరెంటు పోతుందంటే పోతలేదు చెప్పంటారు. నెల ముందు ఇబ్బందులు ఉండే అంటే ప్రభుత్వం ఈ కార్మికులకు అండగా నిలబడాలని చెప్పండి. సెస్కు సంబంధించిన వారితో మాట్లాడడంతో పాటు ఆ అమౌంట్ ఏదైతుందో దానిపై ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి, అంటే ఇందులో ప్రభుత్వం నిర్ణయం తీసుకునే కంటే ముందరనే వీళ్ళు కోర్టు కూడా వెళ్ళడం వల్ల కోర్టు ఏం చెప్తుందో కూడా చూడాలి కాబట్టి, కోర్టు ఏం చెప్తుందో వినాలి కాబట్టి ఆ కోణంలో కాస్త చర్చలు జరుగుతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఆ అంశంలో కూడా కార్మికులకు అండగా నిలబడడానికి కోసం ప్రయత్నం చేస్తాం. వీళ్ళు కోర్టులు కూడా అప్డేట్ చేశారు, మాకు మేమే మేము వెళ్ళినామని చెప్పండి, సొసైటీ నుంచి ఇండస్ట్రీ వైపు మేము వెళ్ళామని చెప్పండి అప్డేట్ కూడా ఇవ్వడం వల్ల అంటే వీళ్ళకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, ఇతరత్ర ఎవరైనా కావచ్చు, స్థానిక శాసనసభ్యుడి యొక్క సూచన కూడా చేయకపోవడం వల్ల కావచ్చు, మొత్తానికి నష్టం జరిగిన మాట వాస్తవం. దాని నష్టాన్ని ఏ విధంగా పూడ్చాలని చెప్పి అనేది కోర్టు ద్వారా వచ్చేటువంటి సూచన కానీ లేదా ప్రభుత్వంలో కూడా నిన్న భట్టి విక్రమార్క గారిని ఈ ప్రాంతం వాళ్ళు మిత్రులు కేకే మహేందర్ రెడ్డి గారు కానీ అనిల్ గారు కలిసి కలవడం జరిగింది. క్యాబినెట్లో చర్చించాల్సిన అవసరంగా ఇది భావిస్తా ఉన్నాం. కోర్టులో కూడా ఒకవైపు ఈ కేసు నడుస్తుంది కాబట్టి కోర్టు చెప్పినటువంటి సూచనలు కనుగొని ప్రభుత్వం ముందుకు పోతుంది, కార్మికులకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తుంది.